అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మిత్రులారా, నేను ఒక చిన్న సందేశం మన muslim సహోదరులకు ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఇచ్చాను, ఇన్షాల్లా ఇప్పుడు కూడా ఇస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనము ఒక పెళ్లి శుభకార్యాలు చేసుకుంటా ఉన్నాం, చాలా సంతోషం. ఈ శుభకార్యాల్లో మనము పెళ్లి కూతురు ఇంటి నుంచి భోజనం చేయడము ఇది చాలా కష్టమవుతుంది లెక్క ప్రకారం ఎత్తుకుంటే. ఎందుకంటే ఇది కూడా ఇస్లాంలో కూడా దీనికి నిషేధంగానే, హరాంగానే ఇది చేసి ఉన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం. ప్రతి ఒక్కరూ చూడండి భయ్, ఎందుకంటే మనము తినే ఈ పది రకాల వంటకాలు, రెండు మూడు వంటకాలు ముప్పై సంవత్సరాల ముందు ఉండేది. ఇప్పుడు పది పది రకాల వంటకాలు మనం తింటున్నాము. కానీ పాపం ఎక్కడి నుంచి వాళ్ళు తెస్తున్నారు? ఎందుకంటే ఆ నలుగురు ఉన్న ఆడకూతుర్ల తల్లిదండ్రులకు అడగండి ఎక్కడి నుంచి డబ్బు తీసుకుని వస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మిత్రులారా, ఈరోజు నేను ఒక సంవత్సరం నుంచి నికాల భోజనం చేయడం లేదు. ఎక్కడైనా వలీమా విందులో ఉంటే నాకు పిలిస్తేనే పాల్గొంటాను, కానీ ఎందుకంటే ఎక్కడ కూడా ఒక సంవత్సరం నుంచి నేను ఆపేశాను. ఎందుకంటే నేను ఒక పెళ్లిలో పోయాను. పెళ్లిలో పోస్తే ఆడకూతురు నుంచి చందాలతో మాంసం ఒకరు ఇవ్వడము, సామాను బియ్యం ఒకరు ఇవ్వడము, ఇవన్నీ ఇచ్చారన్నమాట. తినేసి నాకు తెలిసింది నాకు అందరూ ఈ సహాయం చేశారని. అప్పుడు నాకు చాలా బాధ కలిగింది. ఎందుకంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం మహర్ని హలాల్ అన్నారు, కానీ వరకట్నం హరాం అని చెప్పారు. వధూకట్నం ఉంది, వరకట్నం లేదు. మిత్రులారా, కొంచెం ఆలోచించండి. చేసే ఈ భోజనము వలీమా విందుతో, ఎందుకంటే వెలి వలీమాకు చూడండి విందు ఇస్తారు, కానీ పెళ్లిలో వాళ్ళు వలీమా పెళ్లిలో ఆడకూతురుకి ఇంటికి పిలుచుకొని పోయినట్టు వలీమాలో తన సొంత ఖర్చు కాబట్టి అంతగా పిలవరు. మీరు ఆలోచించకండి. ఆ పది రకాలు కూడా పెట్టరు, కొన్ని హద్దులు ఉంటాయి వాళ్ళకి. అలా కాకుండా మిత్రులారా, ప్రతి ఒక్కరూ మనము ఈ ఆడ ఆడ కూతురు పెళ్ళి ఇంటి నుంచి భోజనం మీద ఒక పది మంది నాలాంటి వారు ఒక పది మంది వచ్చారనుకోండి, భయ్ నేను నికాల భోజనం తీ తినను అని అంటే అప్పుడు అందరు అందరూ అనుకుంటారు ఇది ఇస్లాంలో లేదు, ఇది ఒక పాపంగానే అనుకుంటాము అని చాలామంది ఒక పది మంది ఇలాంటి బయలుదేరారంటే బయలుదేరారంటే నేను చూడండి కడపకు పోయాను, నాకు ఇద్దరు సాక్షులు అక్కడ దొరికారు, కడపలో భోజనం చేయలేదు. రాజంపేటలో పోయాను, అక్కడ భోజనం చేయలేదు. ఎందుకంటే భయ్ నేను ముందే వాళ్ళకి చెప్తాను, భయ్ నేను నికాల భోజనం చెయ్యను, వలి మీ నికాలు కూడా పాల్గొంటాను, మీ వలీమా వలీమా ఉంటేనే భోజనం చేస్తాను, వలీమా లేకపోతే మీరు చేయకపోయినా నాకు అభ్యంతరం లేదు. అలా అని ఒక పది మంది ఒక నియోజకవర్గం నుంచి ఒక ఊరు నుంచి బయలుదేరారనుకోండి, ఇది మాసిపోతుంది. ఇది ఈ పెళ్లి కూతురు భోజనం అనేది తగ్గిపోతుంది. ఒక ఫిస్టేజ్ అనేది ఒక ఫిస్టేజ్ మీద చేసుకొని పోతున్నారు. ఒక పెద్ద కూతురికి ఇద్దరు ముగ్గురు కూతుర్లు ఉన్న తల్లిదండ్రులకి పెద్ద కూతురు ఘనంగా చేస్తే రెండో కూతురు కూడా ఘనంగా చేయాలి, అప్పు సప్పు తెచ్చి కూడా ఘనంగా చేయాలి. ఆ పరిస్థితుల్లో ఈరోజు ముస్లిం ముస్లింలు ఉన్నారు. ఎక్కువ ఈరోజు అప్పుల ఖర్చులతో బాధపడుతున్నది కూడా ఈ పెళ్లి ఖర్చులతోనే ముస్లిం సహోదరులు బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరూ ఆలోచించండి, ఈ పెళ్లి కూతురు ఇంటి భోజనం ఆపేసి అదే మీరు వలీమా చేశారనుకోండి, ఒక ప్రవక్త మహమ్మద్ సల్లాహు అలైహి వసల్లము ఒక సున్నతిని, సంప్రదాయాన్ని మేము ఆచరించినట్టు ఉంటుంది. ప్రళయం రోజు కూడా ప్రవక్త మహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరైతే నా సంప్రదాయాన్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళు స్వర్గంలో నాతోరు ఈ రెండు ఏళ్ళు మాదిరిగా ఉంటారని. అందుకు మిత్రులారా, ఈ ఖర్చులు తగ్గించే ప్రయత్నం కోసమే నేను ఈ చిన్న వీడియో చేస్తాను. మీకు మంచిదైతే ప్రతి ఒక్కరికి ఈ సందేశం ఇవ్వండి, దీంట్లో కూడా మీకు పుణ్యం వస్తుంది. ఎవరో ఒకరు మీ మాట వింటారు, మీ ఫ్రెండ్స్లో ఎవరో ఒకరి మాట వింటారు, మాట బాగుంది అని ఆచరిస్తే దాంట్లో పుణ్యం మీకు దొరుకుతుంది. మిత్రులారా, అందరికీ నా తరపు నుంచి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.